రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రియమైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్న మీ రాత్రికాల సమయంలో నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి ఉంచి నా తండ్రి నీ పాదాల దగ్గర మొరపెట్టడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను కాబట్టి నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఈరోజు ప్రార్థన చేయుచుండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి నా తండ్రి నాయన. ప్రార్థన నడిపింపును శక్తిని మాకు అనుగ్రహించగలిగిన దేవుడు నీవే. ఎన్నో మాతో పాటు కలిసి ఏకీవిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులన్నీ తీర్చబడుటకు ఈ ప్రార్థన ద్వారా వారి కుటుంబాలు ఆశీర్వదించబడుటకు సహాయం దయచేయండి నా తండ్రి. మా ప్రార్థన నా తండ్రి నాయన ధూపం వలె నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా ప్రియమైన తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. మీరు మాతో మాట్లాడుచున్నారు కదా నా తండ్రి. ప్రార్థనకు జవాబు ఎలా వస్తుందో నాయన మీరు మాతో సూటిగా తేటగా మాట్లాడి ఉన్న దేవుడు ప్రభా, మేము ఏ విషయంలో ప్రభా ఎలా జాగ్రత్త కలిగి జీవించాలో మీరు మాకు మాట్లాడి నాయన నేర్పించి ఉన్న దేవుడు ప్రభా, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. నాయన అడుగుడి మీకు నా తండ్రి నాయన నా తండ్రి ఇవ్వబడుతుందని మీరు మాతో మాట్లాడుచున్నావు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడునని మాట్లాడుచున్నావయ్యా. అడిగిన ప్రతి వానికి నా తండ్రి పొందుకుంటారని, వెతికిన వారు దొరుకునని ప్రభా, తట్టిన వారికి తీయబడునని మీరు మాట్లాడుచున్న నా దేవానికి వందనాలు. నీ సన్నిధిలో అడిగేవారిగా ఉండే కృపను మాకు దయచేయండి నాయన. వెతికినప్పుడు దొరుకుతుందన్నావు ప్రభా నా తండ్రి, తట్టినప్పుడు తీయబడుతుందని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నీ సన్నిధిలో అడగలేకపోతున్నాం, వెతకలేకపోతున్నాము నాయన, తట్టలేకపోతున్నామేమో ప్రభా. మాలో విశ్వాసాన్ని బలపరచండి నాయన. నీ సన్నిధిలో ప్రభా అడిగి ఈవులను పొందుకునే వారిగా, వెతికి దొరికే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. తట్టినప్పుడు నేను తీస్తానని చెప్పుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి. మీలో ఏ నా తండ్రి ఏ మనుషుడు తన కుమారుని నాయన తను రొట్టె అడిగిన ఎడల వానికి రాతినిచ్చిన, చేపను అడిగిన ఎడల వానికి పామునిచ్చినని మాట్లాడుచున్నారయ్యా. మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులు నీయనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి ప్రభా తను అడిగిన వాటి అంతటికంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులు ఇచ్చుచున్నారని మీ యొక్క వాక్యలేఖనం ద్వారా మాతో మాట్లాడుచున్నావు కదా నాయన. కావున ప్రభా మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుకుందరు అలాగనే మీకు చే జరుగునని మాట్లాడుచున్న దేవానికి వందనాలు నాయన. ఇరుకు ద్వారంలో ప్రవేశించినప్పుడు ప్రభా నా తండ్రి నాయన ప్రవేశించమన్నావు ప్రభా. నాశనంకు ప్రోవు ద్వారము నా తండ్రి వెడల్పుగా ఉంటుంది, దా దారి విశాలమై ఉన్నది, దాని ద్వారము ప్రవేశించువారు అనేకులు. కానీ ప్రభా జీవ మార్గము నాయన ద్వారము ఇరుకుగా ఉంటుంది నాయన, అది సంకుచితమై ఉన్నది, దాన్ని కనుగొనువారు కొందరేనని మాట్లాడుచున్నావు నా తండ్రి. ఇరుకు మార్గమును వెళ్ళి వారికి నా తండ్రి నాయన విశాలతను కలగచేయవాడు నీవే ఉన్నావు. జీవమున జీవ మార్గము ఏదని తెలుసుకోగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ప్రతి ఫలమును పొందుకునే వారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన. మొదటిగా నా తండ్రి నీ సన్నిధిలో నమ్మకము కలిగి ఉండే వారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము. నమ్మకత్వం మాలో దయచేయండి నాయన. విరిగి నలిగిన హృదయంతో నీ పాదాల దగ్గర నా తండ్రి బలి అర్పించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. కాగా ఎవరు కొందరు విశ్రాంతిలో ప్రవేశించెదరు మాట నిశ్చయము గనుక నా తండ్రి సువార్త వినివారు నా తండ్రి అవిధేయత చేత ప్రవేశించెదరని మాట్లాడుచున్నావు నా తండ్రి నాయన. మాలో అవిధేయతలు లేకుండానట్లు, అవిధేయతలో మేము ప్రవేశించకుండానట్లు నాయన మా తండ్రిని ఎందు ప్రభా విధేయత కలిగిన జీవితం మాకు దయచేయండి. మా హృదయము కఠినపరుచుకొనుచున్నామేమో ప్రభా, మా హృదయాన్ని సున్నితపరచమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయనా నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకుని దావీదు నా తండ్రి గ్రంథములోనే ప్రభా ఒకటి దిన దినములు నిర్ణయించి నేను మాట్లాడుచున్నావు ప్రభా. నీకు వందనాలు. నీ జీవ గ్రంథములో మా పేర్లు ఉంచబడులాగున సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా నా తండ్రి. ఎందుకు పనికిరానటువంటి మా జీవితాలను ప్రభా ఉన్నతమైన స్థితిలో నడిపించడానికి నాయన దీనుడిగా మా కొరకు వచ్చిన దేవుడు ప్రభా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. సహాయకుడు అయిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఆకాశము దేవుని మహిమను వివరించుచున్నది, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నదని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. ఆకాశము నా తండ్రి మహిమపరుస్తుంది, నా తండ్రి అంతరిక్షం నిన్ను ప్రచురపరుస్తుంది ప్రభా. నా తండ్రి నాయనా నా తండ్రి పగటికి పగలు బోధి బోధన చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుసుకొనుచున్నది ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నా తండ్రి నీకు వందనాలు. మేము నమ్మకము కలిగి నా తండ్రి ప్రార్థన చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. మోయాబీయురాలైన ప్రభా రూటు మొదట నిన్ను నమ్మలేదు ప్రభా. కష్టము గుండా శ్రమలు గుండా దూరముగా తనకు కావలసిన వారిని పోగొట్టుకుని వ్యాధన చెందుతున్న తండ్రి నాయన లోతన తండ్రి లోతైన బాధలో తీవ్రమైన వేదనలో ఉన్నప్పుడు ప్రభా రూతు నిన్ను నమ్మింది నా తండ్రి, విశ్వసించింది ప్రభా. నాయన నీ సన్నిధిలో ప్రభా నాయన నా నమ్మి ప్రభ విశ్వసించి ప్రభా నీ పాదాల దగ్గరకు వచ్చింది ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. రూతు వలె నా తండ్రి నిన్ను హత్తుకునే జీవితాలు మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఏసయానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మదేవ నీ కృపను రానిమ్మని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి నాయన రూతు నాయన తన అత్తగారైన నయోమి గారితో ప్రభా నా తండ్రి నాయన నువ్వు వెంబడించిన దేవుణ్ణి నేను వెంబడిస్తాను, నువ్వు వెళ్ళు చోటికే నేను వెళతాను, నీవు నివసించిన చోటే నేను నివసిస్తాను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అని చెప్పి ప్రభా నాయన ఎంతో నమ్మి విశ్వసించి ప్రభా రూతు నాయన నేను వెంబడించి ఉన్నది నా తండ్రి నాయన. అదే రీతిగా నాయన నీ సన్నిధిలో మేము శ్రద్ధ కలిగి నాయన ప్రార్థన చేయి వారి వలె ఉండే కృపను మాకు దయచేయండి నాయన. మాకు శ్రద్ధను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నా తండ్రి ఆనాడు రూతు నా తండ్రి నాయన రూతు ప్రభ బెత్లెహేములకు వెళ్ళినప్పుడు ప్రభ రొట్టెలు ప్రభ మందిరమును అనగా మాట్లాడుచు రూతు అనగా నన్ను బెత్లెహేము అనగా ప్రభ రొట్టెలు ఇల్లు అని ప్రభ నా తండ్రి నాయన మన దేవుని మందిరం అని నా తండ్రి మాట్లాడుచున్న దేవానికి వందనాలు. నీ మందిరానికి నా తండ్రి నీ ఆశీర్వాదముండు మందిరానికి వచ్చి శ్రద్ధగా వెతికే కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. రూతు నాయన మందిరానికి నాయన బెత్లెహేమునకు వచ్చి నా తండ్రి నీ మందిరం ఎదుట వచ్చి శ్రద్ధగా వేడుకుంది నాయన, బతిమాలుకుంది నా తండ్రి ప్రభా. తనకు నాయన మునుపటి స్థితి కంటే గొప్ప ఆశీర్వాదకరమైన స్థితిని కలగచేసిన దేవుడు ప్రభా నా తండ్రి నాయన యేసుక్రీస్తు వంశావళిలో నా తండ్రి నాయన ఒక నాయన వ్యక్తిగా వంశావళిలో ఒక వ్యక్తిగా నువ్వు నియమించుకున్న దేవుడు ప్రభా నాయన. ఆ బిడ్డ పేరుని జీవ గ్రంథములో ఉంచి ఉన్న దేవుడు ప్రభా స్తోత్రములు చెల్లిస్తున్నాం. మేము ఏ పాటి వారం, ఎందుకు పనికిరాని వారం నాయన. ఒక జవాబు వచ్చే వరకు కూడా మేము ఎదురు చూడలేకపోతున్నాం, నీ సన్నిధిలో అడగలేకపోతున్నాం. శోధనలు బాధలను వచ్చినప్పుడు నీకు దూరముగా వెళ్ళిపోతున్న వారి వలె ఉంటున్నామేమో ప్రభా. అలా ఉండకుండానట్లు రూతు వలె నాయన బాధలేందు ప్రభా తీవ్రమైన బాధ వేదన కలిగినప్పుడు నిన్ను ఎట్లయితే నమ్మి నీ సన్నిధిలో శ్రద్ధగా వెతికిందో మేము అలా వెతికే నమ్మి వెతికే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. మాలో నాయన సందేహములు పంచి ఉంటున్నాయేమో ప్రభా, సందేహముల నుంచి మాకు విడుదల దయచేయగలిగిన దేవుడు ప్రభా నాయనా. నా తండ్రి ఈ కార్యం జరిగిస్తాడో లేదోనని మేము సందేహపడకుండానట్లు మాలో సందేహమును తీసివేసుకొని ప్రభా యథార్థ హృదయంతో నీ సన్నిధిలో వెతికే కృపను మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావయ్యా నా తండ్రి నాయనా. నీకే వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఏమాత్రమును సందేహింపక విశ్వాసంతో అడుగవలెనని ప్రభా. సందేహించువాడు గాలి చేత రేపబడిన ఎగిరిపడు సముద్ర తరంగములు పోలి ఉన్నాడు అన్నాడు మాట్లాడుచున్నావయ్యా. సందేహము మాలో ఉన్నప్పుడు నా తండ్రి సముద్ర తరంగములు ఏ విధంగా ఎగసి పడుతూ నా తండ్రి ఉంటాయో అలా మేము ఉండకుండానట్లు మాలో సందేహాలను తీసివేయండి ప్రభా. నాయనట్టి మనుషులు ప్రభా ద్విమనస్కులు కలిగే ప్రభా నా తని తన సం సమస్త మార్గము మార్గముల యందు ప్రభా స్థిరుడుగా ఉంటారని మాట్లాడుచున్నావయ్యా. మాలో రెండు మనసులను తీసివేయండి నాయన. ఏక మనసు ఏకాత్మను కలిగి నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి సమస్తమును నా తండ్రి నమ్మి విశ్వసించి నాయన నీ మార్గములో అస్థిరులుగా మేము లేకుండానట్లు స్థిరమైన వారిగా ఉండే కృపను మాకు దయచేయండి నాయన. ప్రభువు వలన తనకేమైనా దొరుకునునని ప్రభా తలంచుకొన రాదని మాట్లాడుచున్నారయ్యా. అలాంటి వారు నా తండ్రి ప్రభు కొరకు ఏదైనా నా తండ్రి నాయన దొరుకుతుందని తలంచుకుంటున్నారని మాట్లాడుచున్న దీనుడైన సహోదరుడు తమకు కలిగిన ఉన్నదంతే నాయన దశమయందు ప్రభ అతి అతిశయపడవలెనని ప్రభ, ధనవంతుడు సహోదరుని కలిగిన దీన దశయందు ప్రభ అతిశయపడవద్దని మాట్లాడుచున్నావు ప్రభా. నా తండ్రి ఎలైనా ఇటుదంతయు గడ్డి పువ్వులే గతించిపోనని మాట్లాడుచున్నావు నా తండ్రి. నాయన ఆవిరి వంటి మా జీవితాల్లో ప్రభా స్వార్థపూరితమైన ద్విమనస్కమైన హృదయములు మాలో లేకుండానట్లు ఏక మనసుతో ఉండాలి. స్థిరమైన మనసు మాలో ఉండకూడదయ్యా. స్థిరమైన మనసు మాకు దయచేయండి నాయన. సందేహంతో మేము అడగకుండానట్లు ప్రభా సందేహింపక విశ్వాసంతో అడిగే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, దయామయుడా, దావీదు కుమారుడా, నీకు వందనాలయ్యా. నా తండ్రి రూతు నా తండ్రి సందేహించలేదయ్యా. నా తండ్రి నా పక్షాన కార్యము చేస్తాడని ప్రభ విశ్వసించి ప్రభా నాయన బోయాజుకు నా తండ్రి రాజుకు నా తండ్రి అది ఆయన భార్యగా నువ్వు సిద్ధపరిచిన దేవుడు ప్రభా. నాయన నీ ప్రేమ ఉన్నతమైనది నాయన, మేము ఊహించిన వాటికంటే అధికమైన మేలులు మాకు ఇవ్వగలిగిన దేవుడు, మునుపటి కంటే అధికమైన మేలు ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపగలిగిన దేవుడు. ఈ సంవత్సరము నాయన ఏ బిడ్డలు నీ సన్నిధిలో ఆయన ఏమి అడుగుచున్నారో ప్రభా వాటిలన్నింటినీ కూడా నా తండ్రి విశ్వసించి ప్రభా నా తండ్రి నమ్మి ప్రభా సందేహము లేకుండా శ్రద్ధగా నీ సన్నిధిలో వెతికే కృపను ప్రతి ఒక్క బిడ్డలకును మాకును అనుగ్రహించండి నాయన. ఈ సంవత్సరం ఏ బిడ్డలు నీ సన్నిధిలో ఏ వాక్కులను అడిగి ఉన్నారు, ఏ ఈవుల కొరకు నీ సన్నిధిలో వెతుకుచున్నారు ప్రభా, వారి విశ్వాసాన్ని బలపరచండి నా తండ్రి. రెండింతల ఆశీర్వాదంతో నింపబడాలయ్యా. మేమే కాదయ్యా, మా బిడ్డలు తరతరాలు నాయన నీ యొక్క నాయన ప్రేమలో ఉండగల కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్న ఉన్నతమైన స్థితికి మేము చేరాలంటే మాలో నాయన సందేహం ఉండకూడదు నాయన. ఇరుకు మార్గమున ప్రవేశించినప్పుడు ఇరుకు ద్వారము నా తండ్రి కొద్ది మందికే తెలియనని మాట్లాడుచును నా తండ్రి నాయన. అది నా తండ్రి నాయన జీవమునకు నాయన నన్ను నడిపిస్తుందన్నావు, విశాలతను కరిగిస్తుందన్నావు ప్రభా. నా తండ్రి అలాంటి నా తండ్రి నాయన ఇరుకు మార్గమును వెళ్ళి విశాల మార్గమును చూడగల కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. ప్రియ పరలోకపు తండ్రి నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో అడుగుచున్నారు నా తండ్రి వారి కుటుంబ పరిస్థితుల గురించి, వారి ఆర్థిక సమస్యల గురించి, బిడ్డల గురించి, వివాహాల గురించి నా తండ్రి, బిడ్డల భవిష్యత్తుల గురించి, యవన లోకంలో ప్రభా పాపంలో పడిపోయిన వారికి విడుదల కోసము నా తండ్రి దేనికోసం వారు అడుగుచున్నారు, వారి శరీర బలహీనతల గురించి, ఆ గర్భఫలం గురించి, ఆ డెలివరీస్ గురించి, వారికి ఉన్న అనారోగ్యాలు బట్టి దేని గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారు, అవన్నీ కూడా సందేహింపకుండానట్లు శ్రద్ధగా నమ్మిక కలిగి నీ సన్నిధిలో వెతకే కృపను మాకు అనుగ్రహించి నాయన నీ ప్రార్థనకు జవాబు మాకు ఇస్తామని నమ్ముచున్నాము నా తండ్రి. రెట్టింపు ఆశీర్వాదాన్ని ఘనతనివ్వగలిగిన తండ్రివి నీవే ఉన్నానని ఈరోజు మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్తమైన ప్రభా నా తండ్రి వేదనలు బాధల నుంచి వారి విడిపించి నా తండ్రి వారి పక్షాన్ని తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా కార్యములు జరిగిస్తారని నమ్ముచున్నా తండ్రి. ఆయన ఈ రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా మాతో పాటు కలిసి ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డల జీవితాల్లో కార్యములు జరిగిస్తావని నా తండ్రి మా జీవితాల్లో కార్యములు మేము చూడగల కృపను అనుగ్రహించండి. వ్యాపార పరిస్థితులు బాగోలేక నా తండ్రి నాయన, పనివారు లేక నా తండ్రి నాయన నా తండ్రి గూడమ్స్ కోసం నా తండ్రి, మిషనరీస్ కోసం నా తండ్రి, ఇంకా నా తండ్రి నాయన అనేక రకాలుగా వ్యాపారాలు పెంచుకోవాలని, వారి చేతి వృత్తులను పెంచుకోవాలని ఆశపడుచున్నారేమో ప్రభా. నా తండ్రి ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ఎదురు చూడాలని నా తండ్రి ఎదురు చూస్తూ ఉన్న బిడ్డలు ఉన్నారేమో ప్రభా. ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్నారేమో, గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నారేమో ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, అవన్నీ కూడా నీ సన్నిధిలో అడిగి నీ దగ్గర నుంచి పొందుకోగల కృపను అనుగ్రహించండి నాయన. బిడ్డల చదువులు యందు, జ్ఞానము యందు, వారి ఆరోగ్యమందు, ఆయుష్ యందు ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. మా బిడ్డలను ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా, మా బిడ్డలకి జ్ఞానాన్ని ఇచ్చి చదువులో వర్ధిల్ల చేయగలిగిన దేవుడు ప్రభా, మా బిడ్డలకు నూతన భవిష్యత్తు కలగ చేయగలిగిన దేవుడు ప్రభా. వారు రాకపోకలు యందు నా తండ్రి యెహోవా వారికి తోడుగా ఉన్నట్లు, వారి దూతలకు ఆజ్ఞాపించినట్లుగా మా బిడ్డల చుట్టూ నీ దూతలకు ఆజ్ఞాపిస్తామని నమ్ముచు నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. యవనస్తులకు మంచి భవిష్యత్తును అనుగ్రహించండి నాయన. వారి స్టడీస్లో ఎలాంటి మార్గాలను ఎంచుకొని ముందుకు సాగాలంటే జ్ఞానాన్ని నింపమని కోరుచున్నాము నాయన. ప్రతి పరిస్థితి నుంచి జ్ఞాపకం చేసుకో, వ్యవసాయం చేయు రైతులకు జ్ఞాపకం చేసుకో, సమయోచితమైన ఆలోచన కలగ చేయమని కోరుచున్నాం. పంటలు నా తండ్రి నాయన శ్రేష్టముగా పండులాగా సహాయం దయచేయమని కోరుచున్నాం. నా తండ్రి నాయన మా దేశాన్ని కాపాడమని కోరుచున్నాం నాయన. ఏ యొక్క ఉపద్రవములు మా దేశం మీదకి రాకూడదయ్యా. ఎలాంటి తెగుళ్ళు, వైరస్లు, బలహీనతలు మా దేశం మీదకి రాకూడదయ్యా. దేశ నాయకులకు సమయోచితమైన జ్ఞానాన్ని ఇచ్చి ప్రజలకు ఎలాంటి మేలుకరమైన పనులు చేయాలో అలాంటి పనులు చేసి నా తండ్రి వారి ప్రజలకు నా తండ్రి ఉపయోగకరమైన పనులు చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాం నా తండ్రి. మా యొక్క గ్రామాలేమి ప్రభా నాయన, మండలాలు, జిల్లాలు, రాష్ట్రాలు నా తండ్రి దేశాల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. నీ కృపాక్షేమమును ప్రతి గృహాల మీద నా తండ్రి ప్రతి బిడ్డల మీద ఉంచి నడిపించమని కోరుచున్నా. యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచున్న మా కొరకు రానయుండు కానుడు ప్రభా, అక్కడ ఉండి లోకములో మమ్మల్ని ఏలవడానికి వచ్చి దేవానికి వందనాలు. యెరూషలేము క్షేమము కోసం ప్రార్థన చేయమన్నావు ప్రభా. నీ సన్నిధిలో మొరపెట్టుచున్నావు. అక్కడ జరుగుచున్న యుద్ధాలు, ఉపద్రవాలు నుంచి ప్రభా ప్రతి బిడ్డలను రక్షించండి. ఏ యొక్క యుద్ధ సమాచారాలు లేకుండానట్లు సహాయం దయచేయండి.